Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రావణ మాసంలో వచ్చే masa shivaratri రోజు శివుణ్ణి ఎలా పూజిస్తే అద్భుతమైనటువంటి ఐశ్వర్యాన్ని, అదృష్టాన్ని అందిపుచ్చుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రావణ మాసం అంటేనే శివుడికి చాలా ఇష్టమైన మాసం అని స్కాంద పురాణంలో చెప్పారు. masa shivaratri శివుడికి ప్రియమైన రోజు. శ్రావణ మాసంలో వచ్చే masa shivaratri అంటే శివుడికి ఎంతో ప్రీతిపాత్రమైనది. కాబట్టి శ్రావణ మాసంలో వచ్చే masa shivaratri రోజు శివుణ్ణి ప్రత్యేకంగా పూజిస్తే ఆయన అనుగ్రహం తొందరగా కలుగుతుంది. 2025 సంవత్సరం శ్రావణ మాసంలో masa shivaratri ఆగస్టు 21వ తేదీ గురువారం వచ్చింది. ఆగస్టు 21 గురువారం శ్రావణ మాస masa shivaratri సందర్భంగా ఖచ్చితంగా నక్తవ్రతం ఉండండి, పగలు ఉపవాసం ఉండండి, సాయంకాలం శివపూజ, శివాభిషేకం చేసుకొని శివుడికి అన్నం నైవేద్యం పెట్టండి. ఆ తర్వాత ఆకాశంలో నక్షత్రం చూసి శివుడికి సమర్పించిన అన్నం నైవేద్యాన్ని ప్రసాదంగా స్వీకరించండి. ఇలా నక్తవ్రతం ఉంటే శివుడు సంపూర్ణంగా అనుగ్రహిస్తాడు. అలాగే శ్రావణ మాస masa shivaratri సందర్భంగా శివుడికి అభిషేకం చేసే వాళ్ళు ఎవరైనా సరే దర్భ జలాలతో అభిషేకం చేయండి. కుశలు అంటే దర్భలు నీళ్ళల్లో వేసి ఆ నీళ్ళతో అభిషేకం చేస్తే శివుడు తొందరగా అనుగ్రహిస్తాడు. ఈ శ్రావణ masa shivaratri రోజు శివుడికి అభిషేకం చేసేటప్పుడు అందరూ కూడా 3 మంత్రాలు తప్పకుండా చదువుకోండి. మొట్టమొదటి మంత్రం ఓం నమో భగవతే రుద్రాయ, రెండో మంత్రం శ్రీం శివాయ నమః, మూడో మంత్రం శ్రీ శివాయ మహాదేవాయ ఐశ్వర్యేశ్వరాయ నమః. ఈ 3 మంత్రాలు ఒక్కొక్క మంత్రం కనీసం 21 సార్లు చొప్పున చదువుకుంటూ దర్భలు కలిపిన నీళ్లతో శివుడికి అభిషేకం చేయండి. అలాగే కొబ్బరి నీళ్లతో అభిషేకం చేసినా కూడా శివానుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే శ్రావణ మాస masa shivaratri రోజు ప్రాచీన శివాలయాల్లో దొరికేటటువంటి నాగశివలింగ పుష్పం అంటే సహస్రఫణి పుష్పం శివుడికి సమర్పించండి. అయితే ఇది అరుదుగా దొరుకుతుంది. ఒకవేళ మీకు దొరక్కపోతే దీనికి ప్రత్యామ్నాయంగా గన్నేరు పువ్వు శివుడికి సమర్పించండి. శ్రావణ మాసంలో శివుడికి ఒక్క గన్నేరు పువ్వు పెట్టినా 1000 గోవులు దానం చేసిన ఫలితం కలుగుతుందని స్కాంద పురాణంలో చెప్పారు. శివుడికి శ్రావణ మాసంలో గన్నేరు పూలు అంటే అంత ఇష్టం. కాబట్టి శ్రావణ మాసంలో masa shivaratri చాలా శక్తివంతమైన రోజు. గన్నేరు పూలతో శివుణ్ణి పూజించండి. ఎర్రమందార పూలతో శివుణ్ణి పూజించినా చాలా మంచిది. పార్వతీదేవే ఎర్రమందార పూలతో శివుణ్ణి పూజించి రాక్షసుల మీద విజయం సాధించింది. అలాగే శివానుగ్రహం కలగాలంటే కొన్ని నైవేద్యాలు శివుడికి సమర్పించాలి. కొబ్బరికాయ ముక్కలు, అరటిపండు ముక్కలు, ఎండు ద్రాక్ష, ఎండు ఖర్జూరం, దద్యోజనం, చిత్రాన్నం, వీటిలో ఏదైనా శివుడికి నైవేద్యంగా సమర్పిస్తే శివుడు తొందరగా అనుగ్రహిస్తాడు. అలాగే శ్రావణ మాస masa shivaratri సందర్భంగా ప్రదోషకాలంలో శివాలయ దర్శనం విశేషమైన శుభ ఫలితాలను కలిగిస్తుంది. ప్రదోషకాలంలో శివాలయంలో చండీ ప్రదక్షిణ చేయండి. అంటే శివాలయంలో ధ్వజస్తంభం దగ్గర ప్రారంభించి శివుడికి అభిషేకం చేసిన జలం మొత్తం కూడా ఒక ప్రత్యేకమైన మార్గం ద్వారా శివాలయంలో బయటకు వస్తుంది. దాన్ని సోమసూత్రం అంటారు. ఈ సోమసూత్రం దాటకుండా ప్రదక్షిణ చేయాలి. ధ్వజస్తంభం నుంచి సోమసూత్రం దాటకుండా clock wise, anti clock wise, సవ్య అపసవ్య దిశల్లో ప్రత్యేకమైన ప్రదక్షిణ చేస్తే దాన్ని చండీ ప్రదక్షిణ అంటారు. ఇది ఎలా చేయాలో శివాలయాల్లో పూజారులు చెప్తారు. శ్రావణ మాస masa shivaratri చాలా శక్తివంతమైంది. కైలాసంలో ప్రదోషకాలంలో అంటే సాయంకాలం పూట శివుడు ఆనంద తాండవం చేస్తూ ఉంటాడు. ఆ సమయంలో చండీ ప్రదక్షిణ చేయండి. శివుడు పరమానంద భరితుడై మీ మనోభీష్టాలన్నీ నెరవేరుస్తాడు. అలాగే ప్రదోషకాలంలో శివాలయ ప్రాంగణంలో కొబ్బరి నూనెతో దీపం వెలిగించిన, శివుడికి నందిహారతి, నాగహారతి, సర్పహారతి ఇలాంటి హారతులు ఇస్తూ ఉంటే ఆ హారతులు దర్శనం చేసుకున్నా కూడా శివుడు తొందరగా అనుగ్రహిస్తాడు. అసలు నమశివాయ పంచాక్షరి మంత్రం శివాలయ ప్రాంగణంలో కూర్చుని చదవండి, తిరుగులేని విధంగా శివుడు అనుగ్రహిస్తాడు. శ్రావణ మాస masa shivaratri చాలా శక్తివంతమైన రోజు. ఈ విధి విధానాలు పాటించి శివానుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. Machiraju Bhakti ఛానల్ ప్రేక్షకులందరూ కూడా శ్రావణ మాసం సందర్భంగా లక్ష్మీదేవికి సంబంధించిన పూజలు, గౌరీదేవికి సంబంధించిన పూజలు, శివుడికి సంబంధించిన పూజలు, విష్ణుమూర్తికి సంబంధించిన పూజలు చేసుకొని శివకేశవుల అనుగ్రహానికి, లక్ష్మీదేవి గౌరీదేవి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావాలి. అలాగే ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆచరించాల్సిన విధి విధానాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ దైనందిన జీవితంలో ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం అన్వేషిస్తున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. Machiraju Bhakti ఛానల్ ప్రేక్షకులందరికీ శ్రావణ మాసం సందర్భంగా శ్రీ మహాలక్ష్మీదేవి సంపూర్ణమైన కరుణా కటాక్ష వీక్షణాలు కలగాలని, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు సిద్ధించాలని కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.